ఎంత డబ్బు కావాలో మనసులో అనుకొని పదకొండు సార్లు ఈ తారా మంత్రాన్ని జపిస్తే చాలు, మీ సుడి తిరిగి కోట్లు వస్తాయి అని పండితులు అంటున్నారు. ఏమిటంటేనండి, మీకు ఎంత డబ్బు కావాలో మనసులో అనుకొని పదకొండు సార్లు ఈ మంత్రాన్ని జపిస్తే చాలు, మీ సుడి తిరిగి కోట్లు దూసుకు వస్తాయి మీ ఇంట్లోకనే చెప్పవచ్చు. మన జీవితం ఒక ఎత్తు, మన ఆర్థిక స్థితి ఇంకొక ఎత్తు. ఈ రోజుల్లో డబ్బు లేకుండా ఒక్క అడుగు కూడా ముందుకు వేయలేం. కానీ ఒక్కసారి ఆ డబ్బే మన వైపుకు రావాలని చూస్తే ఎన్ని ప్రయత్నాలు చేసినా ఇంకా తప్పదు. ఎందుకంటే కొన్నిసార్లు మనకు డబ్బు అవసరం ఉన్నా దాని ప్రవాహం అనేది ఆగిపోతుంది. ఖర్చులే ఎక్కువగా ఉంటాయి, ఆదాయం బాగా ఉన్నా నిలబడదనమాట. ఉద్యోగంలో ఎదుగుదల ఆగిపోతుంది, వ్యాపారంలో లాభం రావటం కష్టమవుతుంది. ఇలాంటప్పుడు మనం చేయాల్సింది ఒకే ఒకటి ఏమిటంటే, నమ్మకంతో జపించాల్సిన మహాశక్తిమైన అంటే మహాశక్తివంతమైన మంత్రం ఇదనే చెప్పాలి. కాబట్టి మీరు video ని స్కిప్ చేయకుండా చూడండి, మీకు అప్పుడు అర్థమవుతుంది ఏం చెప్పాలి అన్నది, ఎలా చేయాలి అన్నది. అంతేకాదండి, video ని లైక్ చేయటం కూడా అస్సలు మర్చిపోకండి. ఇక ఒకసారి మీరు మనసులో ఎప్పుడు కోరుకున్న డబ్బు మొత్తం ఒకసారి అనుకోండి, మీరు ఎంత కోరుకుంటున్నారో అంత అన్నమాట. ఎంత కావాలో సరిగ్గా ఊహించేసుకోండి, ఎలాంటి సందేహం లేకుండా, ఏ ఒక్క ప్రశ్న లేకుండా ఖచ్చితంగా అనేసుకోండి. ఆ డబ్బు మీ కంటికి కనిపిస్తున్నట్లు ఊహించేసేయండి. మీరు ఆ డబ్బుతో ఏం చేస్తున్నారు అనేది కూడా స్పష్టంగా ఊహించుకోండి. ఆ తర్వాత ఏం చేస్తారంటే, మీరు ఈ మంత్రాన్ని కేవలం పదకొండు సార్లు జపిస్తే చాలు, అది నిమిషాల్లో అయిపోతుంది. కానీ దాని ప్రభావం మీ జీవితానికి అతి ముఖ్యమైన మలుపు అనేది తీసుకువస్తుంది అని కూడా చెప్పాలి. ఈ మంత్రం మంత్రాల మంత్రం అన్నమాట. ఇది పుణ్యశక్తులు, శక్తివంతమైన అద్భుతమైన వైబ్రేషన్స్ మీ వైపుకి ఆకర్షిస్తాయి. ఏమిటంటే భవిష్యత్తును మార్చగల శక్తి కలిగిన ఈ మంత్రం ఒక్కసారి మీరు హృదయపూర్వకంగా భక్తితో జపించినప్పుడు దాని ఫలితాలు అనేవి మీకు వెంటనే కనపడతాయనే చెప్పాలి. మన జీవితంలో సుడి అన్నది ఉంటే ఎంత కష్టమైనా ముందుకు వెళ్ళలేము. ఉద్యోగం ఉన్నా గుర్తింపు ఉండదు, బిజినెస్ చేస్తున్నా లాభం ఉండదు, అప్పులు తీరవు, ఆరోగ్య సమస్యలు, కుటుంబ కలహాలు, ఇలా ఎన్నో జరుగుతుంటాయి. కానీ ఈ మంత్రం అక్షరాల ఆ సుడిని మళ్ళిస్తుంది, అదృష్టపు సుడిగా చేస్తుంది, అదృష్టాన్ని మన వైపుకు తిప్పుతుంది. కోట్లు కాదు కానీ కోట్ల దారులలో నడిపించి కోట్లను మీ సొంతం చేసుకునే శక్తి ఈ మంత్రానికి ఉంది అని కూడా చెప్పాలి. మీరు ఇప్పుడు అనుకున్న ఆ కోరికను నెరవేర్చాలంటే ఇది చేయాల్సిందే. ఈ video లో చెప్పబోయే ఈ మంత్రం ఒక అద్భుతమనే చెప్పాలి. దాన్ని ఎప్పుడు చదివినా ఎక్కడ చూసినా కూడా దాని ప్రాముఖ్యత ఏమిటన్నది అర్థం కాదు. కానీ మన పురాణాల్లో శాస్త్రాల్లో మహర్షులు ఇచ్చిన ఈ మంత్రం ఇప్పుడు మీకు తెలిస్తే, మీకు దీన్ని అనుభవించిన తర్వాత వచ్చే అదృష్ట అంటే మీరు చదివి అనుభవిస్తారు చూడండి, తర్వాత అదృష్టాన్ని అప్పుడు తెలుస్తుంది ఈ మంత్రం యొక్క గొప్పతనం ఏమిటి అన్నది. కాబట్టి ఇది ఏంటి, ఎలా జపించాలి, ఎప్పుడు చేయాలి, ఎన్ని రోజులు చేయాలి, ఎలాంటి నియమాలు చేయాలి, ఇవన్నీ కూడా మీరు కరెక్ట్గా తెలుసుకోవాలి. మీ జీవితంలో డబ్బు ప్రవాహం ఆగిపోయిందా? అయితే మీరు వెంటనే వీడియోని చూసేయండి. ఇందులో చెప్పిన విధంగా ఈ మంత్రాన్ని పదకొండు సార్లు జపించండి. అది ఎటువంటి పరిస్థితుల్లోనైనా మంచి మార్పు అనేది అయితే వస్తుంది. ఇది ఒక అద్భుతమైన మంత్రం అనేది చెప్పాలి. కోరికను నెరవేర్చే ఒక ఆధ్యాత్మిక శబ్దశక్తి అని కూడా చెప్పాలి. కాబట్టి ఏమిటంటేనండి, మీరు వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి. అంతేకాదండి, మీరు ఫస్ట్ సారి మా ఛానల్కి వచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతకుముందు వచ్చి కూడా సబ్స్క్రైబ్ చేసుకుని వారుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి మరిన్ని ఇలాంటి వీడియోల కోసం. అంతేకాదండి, ఈ వీడియోని మీకు తెలిసిన వారందరికీ షేర్ చేయండి. చేస్తారు కదా. ఇక వీడియోలోకి వెళదాం. మీకు అర్జెంటుగా డబ్బులు అవసరం అని అనుకున్నప్పుడు మీకు ఏం చేయాలో అర్థం కాక దిక్కుతోచని పరిస్థితుల్లో ఉన్నప్పుడు, లేదా మీకు సంపాదన పరంగా అస్సలంటే అస్సలు కలిసి రావట్లేదు, ఎక్కడో ఉన్నారో అక్కడే ఉంటున్నారు, అంటే ఎక్కడ వేసిన గొంగళి అక్కడే ఉన్నట్టు ఉంటుంది అన్నమాట కొంతమంది జీవితాలు. మేము బాగానే సంపాదిస్తున్నాము, బాగా ఎదగాలి, కానీ ఎందుకు అందరిలాగా కోటీశ్వరులు అవ్వాలంటే కావట్లేదు అని ప్రతి ఒక్కరు అంటే కొంతమంది బాధపడుతూ ఉంటారనమాట. ఒక మనిషికి అనేది సహజంగా అలాంటి కోరికలు అనేవి చాలా ఉంటాయనే చెప్పాలి. అయితే అలా మీ లైఫ్లో కూడా మిరాకిల్ అనేది జరిగి మీరు కోటీశ్వరులైతే అని అంటే ఏం లేదండి, ఈ yellow taara దేవత ఒక పది నిమిషాలు మీరు పిలిస్తే చాలు, ఆ దేవత మీ జీవితంలో మీరు ఎంత డబ్బు అయితే కోరుకుంటున్నారో అంత డబ్బునైతే ఖచ్చితంగా మీకు ఇచ్చి తీరుతుంది అనే చెప్పవచ్చు. ఇక చెప్పాలంటే ఏమిటంటేనండి, అంతకంటే ఎక్కువే ఇస్తుందని కూడా అనుకోవచ్చు అన్నమాట. ఏమిటంటే ఆ దేవత ఇక్కడ ఈ yellow taara దేవత అని అంటే చాలా పవర్ఫుల్ శక్తి కలిగి ఉన్న దేవతనే చెప్పాలి. అంటే చాలా అంటే చాలా అత్యంత శక్తివంతమైన దేవత అనే చెప్పాలి. ఈ దేవత తారలు అంటేనే చుక్కలు. మనకి ఆకాశంలో కొన్ని చుక్కలు ఉంటాయి, మనం సాయంత్రం వేళ చూస్తూనే ఉంటామన్నమాట. రాత్రి సమయంలో అయితే చుక్కలు కనిపిస్తూ ఉంటాయి చక్కగా, ఆకాశం అంతా కూడా నల్లగా ఉండి చక్కగా దాని మీద మిలమిలా మెరుసుకుంటూ చుక్కలు మనకి కనిపిస్తూ ఉంటాయి.
ఆ చుక్కల్ని స్టార్స్ అంటాము, తారలు అంటారు. అలా ఒక్కొక్క తారకు ఒక్కొక్క విశిష్టత ఉంటుందనే చెప్పాలి. ఏమిటంటేనండి, ఆ తారలకి పేర్లు ఉంటాయి అన్నమాట. ఎల్లో తార దేవత అని, ఇతికా తార దేవత అని ఇట్లా కొన్ని కొన్ని రకాలైనటువంటి పేర్లతో పిలుస్తూ ఉంటారు. అవన్నీ కూడా మనకి శాస్త్రాల్లో, గ్రంథాల్లో ఉన్నాయి. అందరికీ తెలియదు, కొంతమందికే తెలిసి విషయం. అందులో కొంతమందికి తారలకి సంబంధించినటువంటి దేవతలు, డబ్బుకి సంబంధించినటువంటి వారు ఉన్నారన్నమాట. అయితే వాళ్ళని మనము అలా ఏంటంటే మనకి ఇబ్బందిగా ఉన్న సమయంలో పిలిచినట్లయితే వాళ్ళు ఖచ్చితంగా అంటే ఖచ్చితంగా మనకి మన జీవితంలో మంచిగా ఎదగటానికి, మనం కూడా చక్కగా కోటీశ్వరులం అవ్వటానికి, మనకు కూడా బాగా కలిసి రావటానికి, మనకి మూసుకుపోయినటువంటి ధనద్వారాల్ని తెరవటానికి, ఇట్లా జీవితంలోనండి ఒక మంచి అంటే మంచి స్థాయిలో ఉండటం కోసం అన్నమాట ఈ ఎల్లో తార దేవత చాలా అంటే చాలా సహాయం చేస్తుంది అనే చెప్పాలి. కాకపోతే ఏమిటంటేనండి, ఈమె ధర్మంగా న్యాయబద్ధంగా ఉన్నవారికైతే అద్భుతంగా పనిచేస్తుందనే చెప్పాలి అని కూడా చెప్పవచ్చు. ఏమిటంటే మనం మోసాలు చేస్తూ వేరే వాళ్ళని వేరే వాళ్ళకి అన్యాయాల్ని చేస్తూ, లేనిపోని అబండాలు వేస్తూ, వాళ్ళని బయటికి గుంజుతూ, అలా రకరకాలుగా చేస్తూ వాళ్ళు పైకి రావద్దు, మేమే పైకి రావాలి, మేమే బాగుండాలి అనుకునేవారు ఇలా ఇప్పుడు చెప్పేది చేస్తే కనుక వారికి పనిచేయదనే చెప్పాలండి. ఎందుకంటే ఈమె న్యాయంగా ధర్మబద్ధంగా ఎవరి జోలికి వెళ్ళకుండా వాళ్ళ పనేదో వాళ్ళు చేసుకునే వారికి, ఇతరులకి సహాయం చేసేవారికి మాత్రమే సహాయం చేస్తుంది ఎల్లో తార అని కూడా చెప్పవచ్చు. ఏమిటంటేనండి, ఇతరులకి సహాయం చేస్తున్నాం కదా, మళ్ళీ అట్లనే వేరే వాళ్ళకి అన్యాయం చేయాలి అన్న ఆలోచన కూడా ఉండకూడదు. అసలు ఏ రకమైన అన్యాయం కూడా చేయకూడదండి ఎవరికి ఎవరికి కూడా. అలాంటి వారికి ఈ తార అనేది చాలా అంటే చాలా అద్భుతంగా పనిచేస్తుందనే చెప్పాలి. నా జీవితంలో ఒక మంచి స్థాయిలో ఉండటం కోసం ఈ ఎల్లో తారాదేవత చాలా అంటే చాలా మనకి సహాయం చేస్తుందనే చెప్పాలి. కాబట్టి మీరు కూడా నమ్మకంతో ఒక్కసారి ప్రయత్నించి చూడండి, మీకే అర్థమవుతుంది. ఎందుకంటే దీనికి వచ్చేటప్పటికి ఏమీ లేదండి, మనం ఎక్కడికన్నా వెళ్ళాల్సిన అవసరము లేదు, ఇంట్లోనే ఒక్క రూపాయి ఖర్చు కూడా పెట్టాల్సిన అవసరము లేదు. ఇంట్లో ఉంటూ చేసేసుకోవచ్చు అన్నమాట. మనం ఉన్న చోట్లనే ఉండి, మనం కూర్చున్న దగ్గర నుంచైనా సరే, మనం నుంచున్న దగ్గర నుంచి అయినా, ఎక్కడి నుంచి అయినా అండి, మీరు ఏదైనా పనిలో ఉన్నప్పుడైనా సరే, కాస్త ఏదైనా ఖాళీ సమయం అనేది దొరికినప్పుడైనా సరేనండి, ఇట్లా మీరు ఏం చేస్తారంటే ప్రశాంతంగా ఉన్నప్పుడు ఎప్పుడైనా మీ ఓపిక అనే చెప్పాలి. ఇంకా ఆ తారాదేవతను ఒక్కసారి మనసులో ఎల్లో తారాదేవతని, ఆ దేవతకు సంబంధించినటువంటి ఈ ఒక్క మంత్రాన్ని మనసులో మీరు ఒక్కసారి స్మరించుకుంటే చాలు, ఆ మరుక్షణంలోనే మీకు చేతికి చాలా అంటే చాలా డబ్బు అందటం చూసి మీరే ఆశ్చర్యపోతారనే చెప్పాలి. ఇలా ఎంతోమంది కూడా ఈ మిరాకిల్స్ని చేసి వాళ్ళ జీవితంలో చాలా అద్భుతమైనటువంటి మిరాకిల్స్ని, శుభవార్తల్ని పొందినారు అనే చెప్పాలి. డబ్బు అనేది మాకు ఎంత చేతికి వచ్చిందని కూడా ఇలా చేసిన తర్వాత చెప్పిన వాళ్ళు ఎంతోమంది ఉన్నారు అని కూడా చెప్పవచ్చు. ఇంకేమిటంటేనండి, దీనికి వచ్చేటప్పటికి ఎటువంటి నియమాలు లేవు. అదేమిటనేది ఇప్పుడు కంప్లీట్గా తెలుసుకుందాం. ఏమిటంటే చాలా మంచి అద్భుతమైన కంటెంట్ అనే చెప్పవచ్చండి. ఏమిటంటే మీరు ఎక్కడా కూడా స్కిప్ చేసుకుండా చూసుకుంటూ వెళ్తే మీకు చక్కగా అర్థమవుతుందండి. ఈ తారా దేవదూతని ఎల్లో తారా దేవదూత అని కూడా అంటారని ఇందాక చెప్పుకున్నాం కదండి. అంటే ఏమిటంటే మనకు డబ్బుకు సంబంధించిన లక్ష్మీదేవిని మనం ఎలాగైతే పూజించుకుంటామో అలాగే అన్నమాట మనకి కేవలం డబ్బుకు సంబంధించిన మన జీవితంలో మంచిగా అంటే మంచిగా ఎదగటానికి, మంచి పొజిషన్లోకి రావటానికి అన్నమాట, ఒక అభివృద్ధి అనేది మన జీవితంలో చక్కగా రావటానికి, తక్కువ సమయంలోనే ఎక్కువ అన్నమాట అభివృద్ధి చెందటానికి, సంపాదించటానికి, ఇలాంటివి చేయటానికి మనకి ఎల్లో తారా దేవత చాలా అద్భుతంగా సహాయం చేస్తుంది అనే చెప్పాలి. మనం ఏమిటంటేనండి, కొన్ని నియమాలు పాటించినప్పుడు చూడండి, మనం ఇంటి పరంగా కానీ డబ్బు పరంగా కానీ కొన్ని నియమాలు పాటించినప్పుడు వాటికి మనకి అద్భుతంగా ఫలితాలు అయితే వస్తుంది. అలాంటి వాటి వల్ల ఏమిటంటే మనం ఇంకా ఇంకా ఆశతో జీవితంలో ముందుకు వెళ్ళగలుగుతామనే చెప్పాలి. ఇది చేసాము, ఇది మనకు జరిగింది, ఇలాంటివన్నీ చేసినప్పుడు ఏమిటంటే చక్కగా జరుగుతున్నాయి అని తెలిసిన వాళ్ళకు కూడా మనం చేసినప్పుడు చూసి బాగుపడ్డాక అర్థమై వాళ్ళు కూడా చేసుకొని బాగుపడుతూనే ఉంటారన్నమాట. కానండి, మనిషి నిరాశకు అస్సలు లోనవ్వకూడదు. ఇంకా ముందుకు ఎట్లయినా సరే మనం అనుకున్న సాధించవచ్చు అన్నట్టు ఉండాలి. కానీ ఇలా మనిషి జీవితానికి ఏంటంటే ఏమి కాదు ఏమి చేయమంటే అర్థమే ఉండదండి. కాబట్టి మనిషి జీవితానికి ఒక లక్ష్యం అనేది ముఖ్యమనే చెప్పాలి. మనం ఏంటంటే కొన్ని గోల్స్ అనేవి పెట్టుకుంటాం. ఎన్ని రకాలైనటువంటి పనులు చేయగలగాలంటే కొన్ని గోల్స్ అనేవి ఉండాలండి. అవి మనకి సహకరించడానికి ఏంటంటే అవన్నీ మనం నెరవేర్చుకోవటానికి ఇలాంటి తారాదేవదూతలు కూడా మనకి సహాయం చేస్తూ ఉంటారనే చెప్పాలి. మనలో వచ్చేటప్పటికి ఏంటంటే కొంతమందిని మనం చూస్తూనే ఉంటాము. ఎలాంటి పరిస్థితులు అంటే ఒక్కొక్కసారి మనం కూడా ఫేస్ చేసి ఉంటామనే చెప్పాలి అలాంటి పరిస్థితుల్ని. జీవితంలో మనం ఎంత కష్టపడినా సరేనండి, ఒక్కొక్కసారి రేయింబవళ్ళు కొంతమంది కష్టపడుతూనే ఉంటారు. రాత్రి పగలు అనే తేడా లేకుండా, అసలు తిండి తిప్పలు తెలియకుండా, నిద్రలు పోకుండా కష్టపడి పనిచేసే వాళ్ళు ఎంతమందో ఉన్నారు మన చుట్టూ. ఏ మనిషి అయినా సరే కష్టం చేయకుండా ఎవ్వరికి కూడా ఒక్క రూపాయి కూడా అనేది రాదనే చెప్పాలి.
కానీ ఆ కష్టపడేటప్పుడు ఆ కష్టానికి తగ్గ ధనం అనేది వస్తేనే ఒక అర్థం అనేది ఉంటుంది. అంటే రూపాయికి రూపాయి చేసిన కష్టానికి వస్తే సరిపోతుంది. కానీ కొంతమందికి రూపాయి రూపాయికి రూపాయి కాదు కదండి, అర్ధ రూపాయి కూడా రాదనమాట. ఎంత కష్టపడ్డా కూడా అసలు రాదనే చెప్పాలి. కొంతమంది ఏంటంటే కష్టపడి చేస్తే రూపాయికి పది రూపాయలు వస్తాయి, అలా ఉంటుందన్నమాట కొంతమంది పరిస్థితి. కొంతమంది ఎంత పని చేసినా రూపాయికి రూపాయి కాదు కదా, అర్ధ రూపాయి కూడా రాదనే చెప్పాలి. ఖర్చులు మటుకు అరవై రూపాయలు వస్తాయి వారికి. చాలామంది అదే చెప్పి బాధపడుతూ ఉంటారు. అలా బాధపడేవారు ఏంటంటే ఇలాంటి చిన్న చిన్న టెక్నిక్స్ అనేవి అప్పుడప్పుడు చేసుకుంటూ ఉంటే చాలనే చెప్పాలి. ఎందుకంటే కొంతమంది అంటుంటారు, ఎంత సంపాదిస్తున్నా కూడా అసలు మాకు కనీసం ఉండటానికి ఏంటంటేనండి ఇల్లు కూడా కట్టుకోవాలంటే ఇల్లు కూడా లేదు, అసలు ఇల్లు వాకిళ్ళ సంగతి తర్వాత కనీసం అండి ఇంట్లో కూడా అన్ని రకాల ఖర్చులు అనేవి భరించలేకపోతున్నాం, అసలు చేసుకోలేకపోతున్నాం. ఈ చిన్న ఫంక్షన్ చేయాలన్నా ఏది చేయాలన్నా కనీసం మంచిగా ఎక్కడికన్నా వెళ్ళాలన్నా ఏమన్నా కొనుక్కోవాలన్నా ఉండవు అని చెప్పి బాధపడుతూ ఉంటారనమాట. అట్లా ఏది చేసినా కూడా అంటే వారికి ఒక మంచి అనేది లేకుండా చేసుకోకుండా సరిపోతుంది పరిస్థితులు అనేవి. ఏంటంటే వారి స్థితులు అనేవి వారికి సహకరించట్లేదనే చెప్పాలి. పిల్లల్ని మంచి స్కూళ్ళల్లో చదివించాలనుకున్నా కూడా చదివించలేని స్థితిలో కొంతమంది ఉంటూ ఉంటారనమాట. అట్లా నలుగురిలోకి వెళ్ళినప్పుడు కూడా కొంచెం ఏంటంటే అవమానంగా ఉంటుంది అని కొంతమంది బాధపడుతూ ఉంటారు. వాళ్ళంతేమో బాగా చక్కగా తయారులై వస్తారు, మేమేమో అట్లా వెళ్ళలేం కదా అని చాలామంది అనుకుంటూ ఉంటారనమాట. ఏంటంటే మేము కూడా వాళ్ళలాగే కష్టపడుతున్నాం, వాళ్ళలాగే సంపాదిస్తున్నాం, అయినా వాళ్ళ ఆ స్థితిలో మేము ఈ స్థితిలో ఉన్నాం, మేము ఏం పాపం చేశామని దేవుడు మమ్మల్ని ఇంత శిక్ష వేస్తున్నాడు అనేసి చెప్పి బాధపడుతూ ఉంటారు. వారు ఎప్పుడు కూడా ఇతరులను చూసి బాధపడిపోతూ ఏం చేయాలో కూడా అర్థం తెలి చేసుకోలేక అసలు చుట్టూ ఉన్న పరిస్థితిని ఇక ఏం చేస్తే బాగుపడతామా అని దేవుడి మీద భారమేసి బతుకుతూ ఉంటారండి. అలాంటి వారు ఒక్కసారి వాళ్ళ ఎదగాలి, మీరు ఒక మంచి స్థాయికి రావాలి అని అనుకున్నారు అనుకోండి, మీరు ఖచ్చితంగా అంటే ఖచ్చితంగా ఈ పరిహారం చేసి చూడండి. అంతేకాదండి, ఆ ఎదురుగా ఎదిగే వాళ్ళు ఏమిటంటేనండి ఎంత కష్టపడితే ఆ స్థాయికి వచ్చి ఉంటారు అన్నది కూడా మనం ఆలోచించాలి. ఒక్కొక్కసారి ఏంటంటే వాళ్ళు కొంచెం ఎక్కువ కష్టపడకుండానే కొంతమంది పైకి వస్తూ ఉంటారనమాట. కొంతమంది బాగా కష్టపడి ఒక పొజిషన్కి అనేది చేరుకుంటారు. అయితే మీకు రావచ్చు అనుమానం, మేము ఎంత కష్టపడ్డా కూడా ఎందుకు రాలేకపోతున్నాము అని. అంటే ఒక్కొక్కసారి ఏం చెప్పాలి దీనికంటేనండి, అవి మన పూర్వజన్మ కర్మ పాపాలు, గ్రహస్థితులు, గ్రహ దోషాలని బట్టి కూడా ఉంటాయనే చెప్పాలి. కొంతమంది ఏంటంటే ఇరవై నాలుగు గంటలే టైము ఎవరికైనా ఉండేదండి. కొందరు తెలివితేటలు ఏంటంటే అఖండమైన తెలివితేటలు అనమాట. వాళ్ళకి అదృష్టం అనేది కలిసి వచ్చేటటువంటి సమయం అనేది కూడా ఉంటుంది. కాబట్టి అలాంటి తెలివిని, అలాంటి టాలెంట్ని, కలిసి వచ్చే టైంని మనకు కూడా రావాలి అంటే కనుక ఈ తారా దేవదూత చాలా అద్భుతంగా మనకి సహాయం చేస్తుందనే చెప్పాలి.
దీనికి వచ్చేటప్పటికి ఎలాంటి నియమాలు ఏమీ లేవు మీరు చేయటానికి. ఇది మీరు ఆడవాళ్ళైనా కావచ్చు, మగవాళ్ళైనా కావచ్చు, ఎవరైనా సరే చక్కగా తలుచుకోవచ్చు అనే చెప్పవచ్చు. అంటే ఏమిటంటేనండి, ఆడవాళ్ళు చేయకూడని సమయాలు అని చెప్పేసి ఉంటాయి. అలాగే నాన్ వెజ్ తిని ఇలాంటి నియమాలు అంటే దీనికి ప్రత్యేకంగా ఏమీ ఉండవండి. మీరు ప్రశాంతంగా కూర్చున్నప్పుడు ఇందాక చెప్పుకున్నట్టు ఎప్పుడైనా సరేనండి, రాత్రి కావచ్చు, పగలు కావచ్చు, మధ్యాహ్నం కావచ్చు, మనసారా ఆ దేవదూతను తలుచుకుంటే ఆ దేవదూత మీకు సహాయం అనేది తప్పకుండా చేస్తుందనే చెప్పాలి. ఎందుకంటే ఈ తారా దేవదూతలు చాలా శక్తివంతమైన వారనే చెప్పాలి. ఒక్కసారి మీరు ప్రయత్నించి చూస్తే ఆ మిరాకిల్స్ చూసి మీరే ఆశ్చర్యపోతారనే చెప్పాలి. ఎందుకంటే ఎంత డబ్బు కావాలో మీరు కోరుకోండి, ఆ డబ్బుని ఏదో ఒక రూపంలో మీకు ఖచ్చితంగా అంది తీరుతుందనే చెప్పాలి. అంత తిరుగులేని ఫలితం అనేది అయితే వచ్చి తీరుతుందనే చెప్పాలి. మీరు కోటీశ్వరులు అవుతారు అని అనటంలో ఎటువంటి సందేహం లేదు కూడా. అయితే ఈ yellow taara దేవదూతకు సంబంధించినటువంటి ఈ మంత్రము ఏమిటి అంటే
ఓం తారే తుతరే తురే పుష్టిం కురు సోహా.
ఇది స్క్రీన్ మీద కూడా ఇస్తామండి, చూసి చెప్పేసుకోండి. ఈ మంత్రం అండి ఏమి లేదు, మీరు ఇక మీ ఓపిక అండి. మీరు మూడు సార్లే అనుకుంటారో, లేకపోతే ఐదు సార్లు అనుకుంటారో, పదకొండు సార్లు, లేకపోతే యాభై ఒక్క సార్లు, నూట ఎనిమిది సార్లు, ఇట్లా మీ ఇష్టం. మీరు ఎన్నిసార్లు అయినా సరే ప్రశాంతంగా కూర్చొని కళ్ళు మూసుకొని అయినా సరే, కళ్ళు తెరుచుకొని అయినా సరే, లేదా మీరు మనసులో అనుకుంటూ ప్రశాంతంగా ఏ పనైనా చేసుకుంటూ అయినా సరేనండి, మీరు ఈ తారాదేవతకు అంటే ఈ ఎల్లో తారాదేవతకు సంబంధించినటువంటి మంత్రాన్ని మీరు చక్కగా మనసులో స్మరించుకుంటూ ఉండండి. మీ మీ పనులు చేసుకుంటూ. ఇంకా డబ్బు అవసరము మాకు, అసలు ఇప్పుడు చేతిలో రూపాయి లేవు, మాకు డబ్బు కావాలి అని అనుకుని మీరు ఈ మంత్రాన్ని తలుచుకున్నారే అనుకోండి, ఎవరో ఒకళ్ళ ద్వారా అయినా సరే ఒక చక్కగా అంటే చక్కగా మీకు డబ్బులు వచ్చి తీరుతాయి, మీ చేతిలో వచ్చి పడతాయి అనే చెప్పాలి. అంటే అప్పటికప్పుడండి ఆ సమయంలో అంత అద్భుతమైనటువంటి మిరాకిల్స్ అనేవి జరుగుతూ ఉంటాయి ఈ మంత్రాన్ని చదువుకుంటే మీరు కనుక అనే చెప్పాలి. అంటే మీరు ఎప్పుడు అనుకుంటూ ఉన్నారే అనుకోండి, మీరు కోటీశ్వరులు అవటంలో ఎటువంటి సందేహం లేదనే చెప్పాలి. కాబట్టి చక్కగా మీరు ఎప్పుడైనా సరే మాకు అసలు అప్పటికప్పుడు అంటే ఒక్కొక్కసారి పీకల మీదకి వస్తూ ఉంటాయి కొన్ని కొన్ని పరిస్థితులు అనేవి అన్నమాట. అసలు ఆ టైంలో ఎలా ఉంటుందంటే అలా ఉంటుందన్నమాట పరిస్థితి అనేది. కాబట్టి ఆ టైంలో ఏదన్నా జరిగినప్పుడు మనకు కావాలి అంటే చేతిలో ఉండనప్పుడు మీరేం చేస్తారంటే ఈ మంత్రం చదువుకోండి చాలు, మీకు మిరాకిలే జరుగుతుందని చెప్పాలి. ఎంతో అంటే ఎంతో అద్భుతాలేనండి ఇది చదవటం మూలాన.
ఎక్కడి నుంచైనా సరే మీకు చేతిలో అలాంటి సమయాల్లో డబ్బు అనేది వచ్చి పడుతుందనే చెప్పాలి. మీరేం లేదు, నమ్మకంగా ఈ తారాదేవదూతకు సంబంధించినటువంటి మంత్రాన్ని మీరు మనసులో స్మరించుకుంటూ ఉంటే చాలు, మీకు అద్భుతాలే జరుగుతాయి అని కూడా చెప్పాలి. మీరు ఎవరికైనా అప్పిచ్చి వాళ్ళు మీకు డబ్బు ఇవ్వకుండా ఏడిపిస్తున్నా కూడా అండి, ఏం చేస్తారంటే మీరు సంపాదన పరంగా ఇలా చేసుకున్నారే అనుకోండి మంత్రాన్ని, మీకు అప్పు అనేది వాళ్ళు తిరిగి ఇచ్చేస్తారు, తీర్చేస్తారు. అంతేకాదు మీ సంపాదన అనేది కూడా చాలా అంటే చాలా రెట్టింపు అవుతుందనే చెప్పాలి. ఉద్యోగాల్లో శాలరీలు పెరగట్లేదు అట్లాంటివి కావచ్చు, వ్యాపారాల్లో బాగా కలిసి రావట్లేదు అనుకునేవారు, ఇట్లా అన్ని రకాల సమస్యలున్న డబ్బుకు సంబంధించినటువంటి మీకు బాగా కలిసి వచ్చేది ఇదివరకు ఇప్పుడైతే రావట్లేదు అనుకుంటే కనుకండి, ఇటు ఇది పవర్ఫుల్ మంత్రం అనే చెప్పాలి. ఈ మంత్రాన్ని మీరు కరెక్ట్గా అండి నమ్మకంగా చదువుకుంటే చాలు. ఈ yellow taara దేవదూత మంత్రాన్ని మనం సైడే కాదు వేరే సైడ్ వాళ్ళు కూడా ఇలాంటి మంత్రాల్ని తలుచుకుంటూ ఉండి ఎప్పటికప్పుడు అండి డబ్బుకు సంబంధించినటువంటి అన్ని సమస్యల నుంచి బయటపడ్డారు అనే చెప్పాలి చాలామంది కూడా. అయితే మీరు కూడా ఈ అవకాశాన్ని అనేది చక్కగా వినియోగించేసుకొని మీకున్న ఇబ్బందులు, ఆర్థిక బాధల నుంచి అన్నిటి నుంచి కూడా అండి మీరు అతి తేలిక, అతి సులువుగా, తొందరగా వచ్చేసేయండి బయటికనే చెప్పాలి. మీరు దీనికి ఏ రోజైనా చేసుకోవచ్చు, ప్రత్యేకమైన రోజులంటూ ఏమీ లేవు. మీరు ఎప్పుడు డబ్బులు అవసరం అనుకుంటే అప్పుడు ఆ టైంలో మీరు చక్కగా ఇలా ఈ video ని చూసి ఇవాళ చూస్తే ఇవాళ నుంచే మొదలు పెట్టండి, రేపు చూస్తే రేపటి నుంచి, ఏ రోజు చూస్తే ఆ రోజు నుంచి చక్కగా మొదలు పెట్టేసేసుకోండి. ఈ మంత్రాన్ని చదువుడు నమ్మకంగా చేసుకోండి చాలు, మీరు మిరాకిల్సే సృష్టించుకుంటారు. ఏమిటంటే మీరు ఒకరి దగ్గర అడగాల్సిన అవసరం లేదు, డబ్బు అనేది మీ అంతటా మీకే వస్తుందనే చెప్పాలి. మీరు మీ ఓపికను బట్టి, మీ అవసరాన్ని బట్టి నమ్మకంగా ఎన్నిసార్లు అంటే అన్నిసార్లు అండి ఈ మంత్రాన్ని మీరు చదువుతూ వెళ్ళారే అనుకోండి, మీ చేతుల్లో ఆటోమేటిక్గా అంటే ఆటోమేటిక్గా డబ్బులు అనేవి నాలుగు వైపుల నుంచి దూసుకు వస్తాయి అనే చెప్పాలి. ఎందుకంటే ఇది చాలామంది చేసి అద్భుతమైన ఫలితాల్ని పొందారు. ఈ మంత్రాన్ని ఈ విధంగా చదువుకున్నారే అనుకోండి, మీ అప్పులన్నీ తీరిపోతాయి, మీరే అప్పిచ్చే స్థాయికి ఎదుగుతారు. మీ సంపాదన పరంగా కూడా, మీ ఇంటి పరంగా కూడా బాగా కలిసి వస్తుంది అనే చెప్పాలి. ఏవైతే ధన ద్వారాలు మూసుకుపోయాయని మీరు బాధపడుతున్నారో అవన్నీ కూడా తెరుచుకొని అష్టైశ్వర్యాలతో తరతరాలు కూర్చొని తిన్నా కూడా తరగని సంపద అనేది మీ సొంతం అవుతుందనే చెప్పాలి. ఈ yellow taara దేవదూతని తక్కువ దేవదూత అని చెప్పి అస్సలు అనుకోకండి, అంటే తక్కువ అంచనా వేయకండి. ఏమిటంటే చాలా అద్భుతాలనే సృష్టిస్తుంది తల్లి అని కూడా చెప్పవచ్చు. కాబట్టి చక్కగా మీరు ఈ మంత్రాన్ని వాడుకొని ఈ అవకాశాన్ని చక్కగా వినియోగించుకోండి.